అవాలతో కొండ లక్ష్మణ్ చిత్రాన్ని అద్భుతంగా చిత్రించి ఘన నివాళులు అర్పించిన రామకోటి రామరాజు. దేశం గర్వించదగ్గ నేత కొండ లక్ష్మణ్. ఉద్యమ శిఖరం, స్వాతంత్ర సమరయోధుడు ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి సందర్భంగా వినూతంగా అవాలను ఉపయోగించి అత్య అద్భుతంగా కొండ లక్ష్మణ్ బాపూజీ చిత్రాన్ని చిత్రించి శుక్రవారం నాడు రామకోటి కార్యాలయంలో ఆవిష్కరించి ఘన నివాళులు అర్పించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, భక్తిరత్న, కళారత్న, సేవారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు.
ఉద్యమ శిఖరం, స్వతంత్ర సమరయోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 109వ జయంతి సందర్భంగా గజ్వేల్లోని రామకోటి భక్త సమాజం ఆధ్వర్యంలో ఎన్నో చిత్రాలు చిత్రించడం జరిగింది. ఈ సందర్భంగా వినూతన ఆలోచనకు శ్రీకారం చుట్టి బాపూజీ గారి జయంతి సందర్భంగా ఆవాలను ఉపయోగించి అత్యద్భుతంగా రామకోటి కార్యాలయంలో తీర్చిదిద్ది ఆ యొక్క చిత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క చిత్రం కూడా చాలా అద్భుతంగా రావడం జరిగింది. స్వతంత్రం కోసం ఎన్నో త్యాగాల ఫలితంగా ఏర్పడినటువంటి ఈ యొక్క తెలంగాణ కోసము మన బాపూజీ గారు ఎన్నో పోరాటాలు చేశాడు. తెలంగాణ విముక్తికి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అహర్నిశలు పోరాడిన మహా వ్యక్తి బాపూజీ గారు. గాంధీ స్ఫూర్తితో తెలంగాణలో పాల్గొన్న మహా వ్యక్తి, దేశం గర్వించదగ్గ నేత బాపూజీ గారు. ఆయన ఆశయాలు కూడా అందరూ కొనసాగించాలని కోరుకుంటున్నాను.